హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కొత్తగా నేర్చుకునే వారికి ఎంతో ఉపయోగపడే ఒక మంచి బెస్ట్ టిప్ అయితే మీకు చూపిస్తాను. హ్యాండ్స్ లోత్ అనేది మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఈ విధంగా తీసుకుంటే మనం కన్ఫ్యూజ్ అనేది లేకుండా పర్ఫెక్ట్గా హ్యాండ్ జాయింట్ అనేది చేసుకుంటాము. ఈ షోల్డర్లో మధ్యలో మనం ఈ డాట్ అనేది పెడతాం కదా, ఆ రెండు కలిసేటట్టు ఒక మార్కింగ్ ఇచ్చేసేయండి. అక్కడి నుంచి యువతలకి ఒక వన్ ఇంచు, అలాగే ఖర్చు దగ్గర ఒక మార్కింగ్ ఇస్తాం కదా, ఆ రెండిటికి మధ్యలో ఒక మార్కింగ్ ఇచ్చేసి ఇలా హాఫ్ ఇంచ్ అనేది నేను చూపించిన విధంగా లోత్ అనేది తీసేసుకోండి. మీకు చంకల్లో ఎక్కడ కూడా ముడతలు అనేది రావు. అదే కాకుండా హ్యాండ్స్ జాయింట్ చేసుకునేటప్పుడు, కొత్తగా నేర్చుకునేటప్పుడు ఫ్రంట్ది బ్యాక్ సైడ్కి, బ్యాక్ సైడ్ది ఫ్రంట్ వైపుకి అనేది మనం స్టిచ్చింగ్ చేసుకుంటాము. అలా కాకుండా ఉండాలి అంటే ఈ విధంగా లోతు తీసుకోండి. ఈ రెండు ఫ్రంట్ వైపుకి అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఇంకెలాంటి కన్ఫ్యూజ్ అనేది ఉండదు. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేసుకుంటారు. వీడియో నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Bye friends.